Hi bro.
Hi.
So మీ లైఫ్లో గుర్తుండిపోయిన క్రేజియెస్ట్ థింగ్ ఫ్రెండ్స్తో చేసింది ఏదైనా?
అంటే ఈడితో అంటే ఈడితో లేదు గానీ, ఇంకా ఊర్లో ఫ్రెండ్స్.
వేరే ఫ్రెండ్స్ ఎవరైనా?
ఒకసారి మల్టీప్లెక్స్‌కెళ్ళాం. మా వాడు పొద్దున్నుంచి సాయంత్రం దాకా తాగుతూనే ఉన్నాడు. అది ఒక అమ్మాయిని అలా చూస్తున్నాడు. నేను ఎందుకురా మనకని చెప్పా. ఆడు అనుకోకుండా అలా చూస్తూనే ఉన్నాడు. కొంచెంసేపు చూసిన తర్వాత ఏంటి తమ్ముడు అలా చూస్తున్నావు అన్నాడు. మొత్తం తాగింది మొత్తం దిగిపోయింది వాడికి.
మొత్తం అంతా ఒక్కసారి దిగిపోయిందా?
అసల ఇంక నేను ఎంతమంది ఉన్నారని చూడలే. పిచ్చ కింద నవ్వుకున్నా అదొకటి ఫుల్‌గా.
తమ్ముడు అనేసిందా పాపం, కష్టపడి పొద్దున్నుంచి లైన్ వేస్తే లాస్ట్కి వస్తే తమ్ముడు అన్నదా?
పాపం రూ. 1000 ఎంతో తాగేసాడు మొత్తం ఫుల్ తాగాడు.
1000 రూపాయలు వేస్ట్ అయినాయి. మళ్ళా బాధలో మళ్ళీ తాగిరా?
ఇంకా అక్కడి నుంచి ఇంక దెబ్బకెళ్ళిపోయాం ఇంకా.
ఓకే సరే, ఎవరైనా ఒక అమ్మాయి సడన్గా వచ్చి ప్రపోజ్ చేస్తే ఏం చేస్తావు?
వద్దమ్మా, మేము సింగిల్స్.
ఇప్పటికొచ్చి అటువంటివి ఏం లేవు.
ఏ సింగిల్స్గానే ఉండిపోరు కదా,
సింగిల్స్‌గానే ఉండిపోతాం మేమైతే. అసలు లవ్ అయితే అసలు చెయ్యం.
లవ్ చేయకుండా పెళ్ళైతే చేసుకుంటారు కదా.
పెళ్లి కూడా చేసుకోం అసల.
ఏ అంతగానము
ఏమో మాకు నమ్మకాలు లేవు ఈ రోజుల్లో.
ఏ పెళ్లి గిల్లి వేస్ట్ <chuckles>
మాకు నమ్మకం లేదు దోరా. ఓకే, సో మీరు చెప్పండి. సో నువ్వు కూడా సేమ్ నైట్ నిద్రపోయినావు, పొద్దున్న లేచే వరకు అమ్మాయిలకి అయిపోయినావు, ఏం చేస్తావు ఫస్ట్ థింగ్?
ఫస్ట్ ఇంగ ఏం చేస్తున్నారురా బాబు! దానికైతే ఆన్సర్ లేదు మన దగ్గర.
ఓకే, కాలేజ్ లైఫ్లో ఎప్పుడన్నా చిట్టి చిట్టి దొంగతనాలు చేసినారా?
చాలా చేస్తాడు వీడు.
చిట్టి చిట్టి అటువంటి
పెద్ద పెద్దవి ఉన్నాయా?
కాలేజీకి అసలు సరింగా వెళ్ళేవాళ్ళమే కాదు. <chuckles> ఆ!
కాలేజ్ పోతేనే కదా చెయ్యనీకి అంటావా?
పొద్దున్నెళ్ళి అవుట్ బల్లో పరారు ఇంకా. దరిదాపుల్లో ఉండేవాళ్ళం కాదు.
ఒకరోజు వచ్చాడు అంతే కాలేజీకి వీడు.
<chuckles>
అంతే మళ్ళీ రెండో రోజు అలా కాలేజే తెలదు వీడు.
ఓకే పోనీ, అంటే ఇప్పటివరకు ఏదైనా I mean మరీ అంత పెద్ద దొంగతనాలు కాకుండా చిలిపిగా ఉంటాయి కదా గుర్తుండుకొని నవ్వుకునేలాంటివి.
హ్మ్. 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 హ్మ్.
అంటే మనసు దోచుకున్నాడు వీడు. అంటే మనసు దోచుకున్నాడు వీడు.
హ్మ్. అది ఫ్రెండ్ మ్యారేజ్ గాని గిఫ్ట్‌కెళ్ళాం.
ఓకే,
గిఫ్ట్‌కెళ్తే అక్కడ కళ్ళజోళ్ళున్నాయి. సరదాగా పెట్టుకున్నాను నేను. గిఫ్ట్ తీసేసుకున్నాం.
పెట్టుకొని అట్లా బయటకు వచ్చేసి
పెట్టుకొని ఇంక అలాగే వచ్చేసిన.
వాళ్ళు అడగలేరా షాప్ వాళ్ళు?
ఆహా! ఆడేం పట్టించుకోలే. నేనేం పట్టించుకోలే. డైరెక్టర్ వచ్చేసాను నేనింక.
ఓకే, మరి ఎప్పుడైనా బిల్లు కట్టకుండా బయటకు వచ్చారా ఏదైనా రెస్టారెంట్లో కానీ ఏదైనా తినేసి?
అహా! అటువంటివి ఏం చేయలే.
సో మీరు ఎప్పుడైనా ఏదైనా దొంగతనం చేసిరా? అమ్మాయిల మనసు దోచుకోవడం కాకుండా, అమ్మాయిల మనసు దోచుకోవడం కాకుండా
దొంగతనాలు అయితే ఇప్పుడు వచ్చి ఏం లేదు.
అంటే చిలిపిగా క్రేజీగా పెన్సిల్ దొబ్బేయడము, పక్కనోడు ఎరేజర్ దొబ్బేయడము.
ఇప్పుడుకొచ్చి అయితే నేను అలాంటివి ఏమీ చేయలేదు.
అంటే ఇందాక ఏదో అన్నారు కదా ఆంటీ మనసు దోచేసిరని అట్లా.
ఆ! అంటే మనసులు దోచుకున్నాం, అమ్మాయిల మనసులు దోచుకున్నాం. అలాంటి చిన్న చిన్ని దోచుకోలే.
<chuckles>
సో లిస్ట్ ఉందన్నమాట మొత్తం ఆంటీలది.
చాలా పెద్దదుంటది.
<chuckles> మనోడు బాగా.
ఓకే, మీ లైఫ్లో బాగా గుర్తుండిపోయిన మెమొరీ ఏదైనా?
మెమొరీ అంటే మా మమ్మీతో ఎక్కువ టైమ్ స్పెండ్ చేసినప్పుడు నాకు హ్యాపీగా అనిపిస్తది.
ఓకే, సో ఎప్పుడైనా ఎగ్జామ్స్లో కాపీ కొట్టి పాస్ అయ్యారా? చిట్టీలు పెట్టి దొరికిపోవడం కానీ అట్లాంటిది ఏమన్నా?
ఒకసారి కాదు, చాలా సార్లు దొరికిపోయాం.
ఇప్పుడు దాకా రాసిన ఎగ్జామ్స్ అన్నీ అయ్యే. ఇప్పుడుకొచ్చాక ఎగ్జామ్ కూడా లేదు.
ఎగ్జామ్స్ అన్ని కాపీ కొట్టిరా?
10th ఏమో కరోనా పాస్, IT అయన్నీ చీటీలే.
2020 కరోనా పాస్ మేము ఇంకా.
సో ఇప్పుడు జాబ్ చేస్తురా, ఇంకా చదువుకుంటురా?
జాబే.
జాబ్.
సో ఆఫీస్లో అసలు ఎవరైనా క్రష్ ఉన్నారా? ఇప్పుడు నేను చెప్పాలనుకుంటున్నా అని రోజు పోంగన ఆమెను చూసి అట్లా?
ఈడికైతే బోలెడు మంది. మా లైన్‌లో ఒక అమ్మాయి కూడా లేదు అసల. అందరు అబ్బాయిలే.
నువ్వు కూడా ఆయన ఫ్లోర్లోకి షిఫ్ట్ అయిపో.
అలానే సార్ ఏమి పర్మిషన్ ఇవ్వట్లే.
ఓకే. అయితే ఇప్పుడు ఉన్నారు అయితే ఆఫీస్లో ప్రపోజ్ చేద్దాము అని మీరు చూస్తున్న వాళ్ళు ఎవరైనా?
ప్రపోజ్ చేయను గానీ
జస్ట్ చూస్తూ అలా
అంతే, చూస్తాం,
ఆ!
గడిపేస్తారా?
నేత్రానందం.
మాట్లాడతాం అంతే.
నేత్రానందం అంటే. ఇంకా ఏదైనా బ్యూటిఫుల్ మెమొరీ, I mean ఆఫీస్లో ఇప్పుడు క్రేజీగా ఏదైనా చెయ్యాలి అని అనుకుంటారా?
అంటే మేము లేటెస్ట్‌గా 3 మంత్స్ అవుతుంది. ఇప్పటికొచ్చి అయితే ఇంకా ఏమీ లేదు.
ఓకే. ఇంకా ప్లానింగ్లో ఉన్నారనమాట.
ప్లానింగ్‌లో ఉన్నాము.